వీరు ఊరకనే వచ్చిన వాళ్ళు కాదు. కష్టకాలంలో, వారి కష్టకాలంలో ప్రభు కొరకు నిలబడి, అయ్యా నువ్వు పట్టణంలో ఉంటే పట్టణంలో ఉంటాం, నువ్వు అరణ్యానికి వెళితే ఎక్కడికి వెళ్తాం? అరణ్యానికి వస్తాం. నువ్వు ఎక్కడుంటావో చెప్పండి, మేము అక్కడే ఉంటాం. అంటే ప్రభు కొరకు వారు ప్రయాసపడి శ్రమపడి వచ్చిన వారు తిన్నవారు కాదు, తినడానికి వచ్చిన వాళ్ళు కూడా కాదు. మీరు బాగా ఆలోచిస్తే అన్ని వేల మంది అక్కడ ఉన్నారు కదా, మనం అన్ని కలిపి మిక్స్ చేసి చదువుతాం. మనం కలిపి మిక్స్ చేసి చదువుతాం. మిక్స్ చేయడం వల్ల వాక్యంలో కొన్నిసార్లు మిస్ అయిపోతాం ఆత్మీయతను. వీళ్ళ ప్రయాసం ఉంది. ఈవేళ కూడా దైవజనులు మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మన ప్రయాస ప్రభునందు వ్యర్థము కాకుండును గాక. ఎందుకంటే మనం అందరము లోకములో నుండి, చీకటిలో నుండి, పాపములో నుండి, శాపములో నుండి విడిపించబడి ప్రభు కొరకు ఎన్నిక చేయబడి ప్రభు కొరకు నిలబెట్టుకున్న పాత్రమై ఉన్నాం. ఈరోజు మనల్ని వాడుకున్నది ఎవరండి? రాజుల దగ్గర కూర్చోబెట్టాడు, మన స్థానాన్ని మార్చాడు, స్థాయిని మార్చాడు, స్థితిని మార్చాడు. ఒకే ఒక్క మాట జ్ఞాపకం చేస్తాను, నువ్వు ఏ స్థాయిలోనూ ఉండు, కానీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు మాత్రం ఆ స్థితిని ఏనాడు మర్చిపోవద్దు, ఏనాడు మర్చిపోవద్దు. నా చిన్నప్పుడు బోల్డు మంది మిషనరీస్ చూశాను నేను. మాకు యాంగి ఫెక్యూస్ అని ఆర్పణ హోమ్ ఉండేది. మా నాన్నగారి దగ్గర బోల్డు మంది మిషనరీస్ వచ్చేవారు. సుమారు 22 గ్రామాల్లో సేవ చేశారు ఆయన. 14 గ్రామాల్లో ప్రస్తుతం సంఘాలు ఉన్నాయి. 5 గ్రామాల్లో సేవ నాది. మా అన్నయ్య రెండో అన్నయ్య 5 గ్రామాల్లో సేవ. మిగతా గ్రామాల్లో మా పెద్ద అన్నయ్య, మా బావగారులు మాతో పాటు ఓ 10 మంది సేవకులు పరిచయం చేస్తారు. కానీ నా జీవిత ప్రయాణంలో జ్ఞాపకం చేసుకుంటాను, వర్షం వచ్చేస్తుంటే నెత్తి మీద మా అమ్మ తాటకులు పెట్టిన రోజుల్లో అన్నంలో నీళ్లు పోసేసి ఉల్లిపాయ కోసి దాన్ని ముక్కలుగా చేసి మా 5గురు పిల్లలు కూర్చోబెట్టి మాతో పాటు కొంతమంది పిల్లలు ఉంటే వాళ్ళని పోషిస్తూ ఆ నీళ్లు పోసి ఉప్పేసి తిన్నారు రోజులు మా జీవితంలో చాలా ఉన్నాయి. ఊరకనే రాలా, ఊరకనే రాలా. నేను అంటాను, కులాన్ని బట్టో, ధనాన్ని బట్టో, బలాన్ని బట్టో, జనాన్ని బట్టో, వంశాన్ని బట్టో వచ్చే సేవలు కాదు నిలబడేవి. నువ్వు ప్రభు కొరకు నిలబడు. ఒక్క ఆత్మ నువ్వు ప్రభు కొరకు యథార్థముగా సంపాదిస్తే అది నీ లెక్కలు అక్కడికి వెళ్తుంది. ఓ రోజు నిలబడతావు, ధైర్యంగా నిలబడతావు. ప్రభువా ఇదిగో ఎంతమంది, నేను అంటాను లక్షల మంది సంపాదించినోడైనా ఒకే స్థలానికి వెళ్తాడు. ఎక్కడికే? పరలోకమే. ఎవరికైనా పరలోకమే.